మీడియంకు మారటానికి వీలుగా కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి. ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం వల్ల ఇబ్బందులు కొన్ని కొన్ని వెంటనే వస్తాయి. కానీ వచ్చినా కూడా వాటిని అధిగమించాలి. ఇంగ్లీష్ మీడియంకు తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తూ పిల్లలకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు బ్రిడ్జ్ కోర్సులు తీసుకొస్తా ఉన్నాం పిల్లల కోసం. టీచర్లకు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువులు చెప్పే పరిస్థితిలో వాళ్ళకు ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అవి కూడా అధిగమించేందుకు టీచర్స్కి కూడా ట్రైనింగ్ మాడ్యూల్స్ తయారు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. తెలుగు తప్పనిసరి సబ్జెక్టుగా అమలు చేసేదానికి కూడా శ్రీకారం చుడతా ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం మీ అందరినీ కూడా. ఈ ఏడాది అంటే జూన్ 2020లో 1 నుంచి 6 వరకు, 6వ తరగతి వరకు చదువుతున్న పిల్లలు 2030వ సంవత్సరము లేకపోతే ఆ తర్వాతను డిగ్రీ పూర్తి చేస్తారు. 2032వ సంవత్సరము లేకపోతే ఆ తర్వాతను పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేస్తారు. అదే 2020లో పుట్టిన పిల్లలైతే 2039లోనో 2040లోనో డిగ్రీ పూర్తి చేస్తారు. 2040లోనో 42లోనో పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేస్తారు. అప్పటికి మన రాష్ట్రంలో పిల్లలు ప్రపంచంలో ఎక్కడైనా కూడా పోటీలో నిలిచేందుకు కావలసిన ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పించాలా, లేకపోతే ఏ రాజకీయ నాయకుడు, ఏ ఒక్క ఉన్నత అధికారి, ఏ ఒక్క పత్రికా యాజమాని, లేకపోతే ఏ ఒక్క పెద్ద సినిమా యాక్టర్ కూడా, వీరెవ్వరూ కూడా వాళ్ళ పిల్లలను మాత్రం చదివించని తెలుగు మీడియంలోనే మన పిల్లలను గాలికి వదిలేసి మన పేదవాడిని గాలికి వదిలేయమంటారా? మిమ్మల్ని అడుగుతా ఉన్నాను నేను. మన పిల్లలు ఎవరైతే ఉన్నారో పేదరికంలో అల్లాడుతూ ఉన్న పిల్లలు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ, పేద వర్గాల్లో పేదరికంలో ఉన్న అగ్రవర్ణాల పిల్లలు కానీ ఇలాంటి వాళ్ళే గవర్నమెంట్ స్కూళ్ళలో ఎక్కువగా చదువుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు బ్రతుకులు మారాలి. ఇలాంటి వాళ్ళు ఏ కూలీలుగానో లేకపోతే వాళ్ళ కులవృత్తులు చేసుకునే అన్యాయమైన జీతాలతో బతికే పరిస్థితుల్లోనే ఉండే పరిస్థితి వీళ్లకు రాకూడదు. ఇటువంటి పరిస్థితి రాకూడదు అనే ఉద్దేశంతోనే ఇటువంటి వ్యవస్థ మీద తిరుగుబాటు చేస్తూ గవర్నమెంట్ బడులన్నీ కూడా పూర్తిగా మార్చేస్తా ఉన్నామని చెప్పి సగర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. గవర్నమెంట్ బడులల్లో సిలబస్ కూడా మార్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. గవర్నమెంట్ బడులల్లో మధ్యాహ్న భోజనం పథకంలో కూడా ఆ మెన్యూలో కూడా పూర్తిగా మార్పులు తీసుకొచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతా ఉన్నామని సగర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నా. మొన్న నేను ఎప్పుడెప్పుడో ఈ మధ్యకాలంలోనే పిల్లల చదువుల గురించి ఇంతగా ఆరాట పడతా ఉంటే మొన్న ఎవరో అంటా ఉన్నారు, బహుశా రాష్ట్ర చరిత్రలోనే కాదేమో, బహుశా దేశ చరిత్రలో కూడా ఎవరూ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా పిల్లల చదువుల గురించి ఇంతగా ఆలోచన చేసే ముఖ్యమంత్రి బహుశా ఎవరూ ఉండరేమో అని చెప్పి మొన్న ఈ మధ్యకాలంలో ఎవరో అంటా ఉన్నారు. పిల్లలు చదివే చదువులే కాకుండా ఆ పిల్లలు ఆ కుటుంబాలు బాగుండాలని ఆ పిల్లలకు పెట్టే మధ్యాహ్న భోజనం పథకం కూడా చూస్తూ ఆ మధ్యాహ్న భోజనం పథకంలో కూడా మార్పులు తీసుకొని రావాలని ఆ మెనూ కూడా చూస్తున్న ఏకైక ముఖ్యమంత్రి బహుశా ఒక్క జగన్ మాత్రమే ఉంటాడేమో అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. నిజంగానే ఆ మధ్యాహ్న భోజనం పథకం తినేటప్పుడు పిల్లలెవరూ కూడా రోజు ఇదే తిండే నా అబ్బా, నాకు బోరు కొడతా ఉంది, తినలేకపోతా ఉన్నాను అన్న మాట ఆ పిల్లల నోట్లో నుంచి రాకూడదు. అందుకనే మొట్టమొదటిసారిగా పిల్లలకు మెన్యూ కార్డు తయారు చేశాం. సోమవారం వచ్చేసరికి ఆ పిల్లలకు అన్నం పెడతాం, పప్పుచారు, ఎగ్ కర్రీ, ఎగ్ కర్రీతో పాటు మళ్ళీ స్వీట్ డిజర్ట్ కూడా, అంటే చిక్కీ కూడా ఇస్తాం. మళ్ళీ మంగళవారం వచ్చేసరికి మళ్ళీ మెనూలో మార్పు. మంగళవారం వచ్చేసరికి పులిహోర, టమాటో పప్పు, ఉడికించిన గుడ్డు. మళ్ళీ బుధవారం వచ్చేసరికి మళ్ళీ మెనూలో